నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా XUV700 AX5 variant. బండి ఓన్లీ 75,300, 75,000 మాత్రమే తిరిగింది సార్ బండి. లాంగ్ సన్ రూఫ్ వచ్చింది బండికి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓన్లీ చాబీ స్టార్ట్ ఇచ్చిండు, పుష్ బటన్ ఏమి ఇవ్వలేదు. ఈ నాలుగు టైర్లు వచ్చేసి కూడా దాదాపు 50%, 50 to 60% ఉన్నాయి సార్. షోరూమ్ నుంచి ఏ టైర్లు ఉన్నాయో అవే టైర్లతో బండి నడుస్తుంది. బండికి సంబంధించిన ఏ పీస్ రీప్లేస్ కాలే, ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలే సార్. టోటల్ ఒరిజినలే ఉన్నాయి. బండి సిల్వర్ మెటాలిక్ కలర్ ఉంది సార్ ఇది. బండి మాన్యువల్ ట్రాన్స్మిషనే ఉంది. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, పిల్లర్లల్లో ఇక్కడ బ్యాక్ సైడ్. ఈ బండి లాంగ్ స్క్రీన్ ఉంది, 18 ఇంచెస్ లాంగ్ స్క్రీన్ ఉంది టోటల్. రివర్స్ కెమెరా ఉంది. బండి ఇన్సూరెన్స్ వచ్చేసి కూడా 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. బండి మనం వాయిస్ కమాండింగ్ తోటి ఏ పాట అయినా చెప్పినా కూడా ఆ పాట వచ్చేస్తుంది సార్. అలాంటి సిస్టమ్ కూడా ఉంది దీనిలో. ఈ గ్లాస్ ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఒక బంపర్లకు చిన్నగా టచ్అప్ ఉంది తప్ప వేరే ఏం లేదు. ఈ టైర్లు కూడా షోరూమ్ నుంచి ఏ టైర్లు వచ్చినాయో ఆ టైర్లే ఉన్నాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే బ్యాక్ గ్లాస్ వరకు టోటల్ ఒరిజినలే ఉన్నాయి. స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది, స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఈ బండి లొకేషన్ మట్టుకు బండి హైదరాబాద్లో ఉంటుంది సార్. మీరు టైర్లు, ఈ డోర్ కూడా ఒరిజినల్. Mahindra XUV700 AX5, ఇది సెకండ్ వేరియంట్ అంట సార్. ఇది ఏసీ ఇట్లా ఇచ్చిండు సార్. ఇది బ్యాక్ వల్ల కూడా ఏసీ కంట్రోలర్స్ ఇచ్చి ఏసీ ఇచ్చిండు. దాన్ని కూడా మామూలుగా ఎక్కువ తక్కువ చేయడానికి కూడా కంట్రోలర్స్ ఇచ్చిండు. బండి లాంగ్ సన్ రూఫ్ అంటే లాంగ్ సన్ రూఫ్ ఉంది సార్. బండికి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు. ఒక సీట్ కవర్లు వైట్ ఉన్నాయి కాబట్టి కొంచెం నల్లగా అయినాయి, అంతకుమించి వేరే ఏం లేదు. ఈ బంపర్లకు మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్. ఈ బంపర్కు చిన్నగా లైట్గా గీతలు ఉంటే టచ్అప్ చేయించారట. అది కూడా మీరు దగ్గరకు వచ్చి చూస్తే తప్ప బంపర్లకు పెయింట్ అయిందనేది కూడా తెలియదు. ఈ బండి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తా సార్. ఆఫ్ కరో. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది సార్. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మీకు బండికి సంబంధించిన స్టార్టింగ్ కూడా చూపిస్తున్నా. బండి ఆఫ్ చేసినాం. బండికి సంబంధించిన ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి టచ్అప్స్ అయితే లేవు. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ బండి లొకేషన్ మటుకు హైదరాబాద్లో ఉంటుంది అన్న. అదే బానటేవా సార్. ఇది AX5 XUV700. ఇది బండి జగిత్యాల లోకలే సార్, కానీ హైదరాబాద్లో ఉంటుంది బండి. బండి లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. మీరు ఏమైనా మీకు ఎవరైనా ఈ బండి ఇంట్రెస్ట్ ఉంటే మీకు కస్టమర్ నెంబరే డైరెక్ట్ ఇచ్చేస్తా సార్. డైరెక్ట్ పోయి కూడా మీరు బండి లొకేషన్ హైదరాబాద్లో ఉంటుంది, చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బండి 2022 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది AX5 diesel vehicle, manual transmission, 7 gear box ఉంటుంది. ఓన్లీ 75,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా 2025 వరకు వ్యాలిడిటీ ఉంది. ఇది XUV700 top second variant. ఇది 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. టైర్స్ కూడా ఏదైతే షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్. అవి ఒక 50 to 60% ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ బండి లొకేషన్ మటుకు హైదరాబాద్లో ఉంటుంది సార్. దీనికి సంబంధించిన ఇంకా ఏ డీటెయిల్ కావాలన్నా మీరు మాకు కాల్ చేస్తే నేను మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే ఇచ్చేస్తా. ఒరిజినల్గా వాళ్ళు జగిత్యాల వాళ్ళే, కానీ ఏంటంటే సిటీలో సెట్ అయ్యారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇచ్చేస్తా, ఆయన నెంబర్ ఇచ్చేస్తా, మీరు పోయి కూడా డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
దీనికి మ్యూజిక్ సిస్టంలో కూడా అలెక్సా అనేది ఒక అది కూడా ఉంది. అంటే డైరెక్ట్ మనం ఏదైతే వాయిస్ తోటి చెప్తుంటామో అదే దానికి సంబంధించిన పాటలు కానీ అవి కానీ ఏదైనా వచ్చే సిస్టమ్ ఉంది. ఇది మ్యూజిక్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో ఇది అదొక్కటి లేటెస్ట్ ఉంది సార్ దీనికైతే. దీనికి సంబంధించిన ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you sir. ఇది ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 18 లక్షలు చెప్తున్నాడు సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 18 లక్షలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మట్టుకు హైదరాబాద్లో ఉంటుంది. మీరు మాకు కాల్ చేస్తే కానీ కస్టమర్ మీకు ఫోన్ నెంబర్ అని ఇస్తా, లేదంటే మీకు కాన్ఫరెన్స్లలో రేట్ అన్న మాట్లాడి డీల్ సెట్ చేస్తా సార్, ఇబ్బంది ఏం లేదు. డీల్ ఓకే అయితే మటుకు మాకు ఒక 25,000 కమిషన్ ఉంటుంది సార్ ఈ బండికి. కస్టమర్ ధర వచ్చేసి 18 లక్షలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మట్టుకు హైదరాబాద్లో ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం కాల్ చేయండి. హైదరాబాద్లో మీకు ఆ సార్ వాళ్ళ ఫోన్ నెంబర్ అని ఇస్తా, లేదంటే మీకు ఆ సార్ది లొకేషన్ అన్న పెడతా. బండి ధర వచ్చేసి మాత్రం 18 ల్యాక్స్ చెప్తున్నాడు. ఇందులో కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది, బాగా అయితే ఉండదు. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.